చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా egg curry చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా ఎల్లో అనేది మిక్స్ అయ్యి వస్తుందన్నమాట. చపాతీలోకైనా లేదా పూరీలోకైనా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రిబ్బలు. ఇవి వచ్చేసి నాటు వెల్లుల్లి. నాటు వెల్లుల్లి ఎక్కడైనా దొరికితే మాత్రం తీసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత అల్లం ముక్కలు చాలా కొద్దిగా వేసుకోండి. వెల్లుల్లిలో సగం వేసుకోవాలి అంతే. వేసుకుని ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా వేసుకుంటున్నాను. పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నవైతే 2 వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మధ్యలో ఆయిల్ అయితే చాలా వరకు తగ్గిస్తున్నాను. చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక తరిగిన ఉల్లిపాయలు ఒక 2, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. సో ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం ఈ విధంగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోని పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నాను, త్వరగా మగ్గిపోతుంది అనమాట. వేసేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉండాలి, అంటే ముక్కకి అతికినట్టుగా రావాలన్నమాట. వేసేసుకుని ఇది కొంచెం ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఒక 6 వరకు వేసుకుంటున్నాను. ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోండి. ముక్కకి చక్కగా పడుతుంది మసాలా అనేది. వేసేసుకుని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకైనా ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఒక 6 నిమిషాల పాటు ఉడికించుకుని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ అనేది ఫ్లోట్ అయిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 2 వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత దీన్ని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇందులో ఎల్లో ఉంది కదా, చిదిరిపోకుండా కలుపుకోండి. సో ఈ విధంగా కొంచెం నెమ్మదిగా కలుపుకోండి. ఇదేంటంటే లైట్గా కొంచెం ఎల్లో అనేది ఎంత మెల్ల కలుపుకున్నా కూడా కొద్దిగా చిదిరినట్టు వస్తుంది కదా, అందుకని చపాతీలోకి తింటున్నప్పుడు చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చపాతీలోకైనా లేదా పూరీలోకైనా రైస్లోకైనా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.